భాగ్యం ఆనందరావు వాళ్ళు అమూల్య పెళ్లి చూపుల్ని ఆపేయడం కోసం అని చెప్పి వాళ్ళ వియ్యంకుల దగ్గరికి వెళ్తూ ఉంటారు. వాళ్ళని మధ్యలోనే ఆపేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇంతలో ధీరజ్ ప్రేమ వాళ్ళు బైక్ మీద వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే చాలా కంగారు పడిపోతూ ఆ రామరాజు వాళ్ళ ఇంటికి వెళ్తున్నారా, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పేసి అయితే వాళ్ళని మళ్ళీ ఆ కారులో పంపించేస్తూ ఉంటారు. అది విని అక్కడ ఉన్న వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. మీకు అప్పచెప్పిన చిన్న పని కూడా మీరు చేయలేకపోయారు, ఇప్పుడు చూడండి ఏం జరుగుతుందో, ఇక్కడికి పెళ్లి చూపు వాళ్ళు వచ్చేస్తారు, ఆ పెళ్లి కూడా కుదిరిపోతే అప్పుడు మన పరిస్థితి ఏంటి, నేను ఈ ఇంట్లో ఉండగలనా, నా కాపురమే కూలిపోతుంది కదా, అది ఎంత జరిగింది మీ వల్లనే అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మ నాన్నని తిడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ నాన్న అయితే ఇలా జరుగుతుందని మాకేమైనా తెలుసా ఏంటా, అలా జరిగిపోయిందంతే అని చెప్పేసి అయితే అంటూ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి విశ్వక్ వచ్చి ఒక మైక్ పట్టుకొని మరీ పిలుస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వల్లి వాళ్ళ అమ్మ నాన్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విశ్వక్ మాత్రం ఈ మైక్లోనే మీ విషయం మొత్తం బయట పెడదామా అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే వద్దురా నాయన వద్దురా నాయన అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విశ్వక్ మాత్రం లేదు, ఈ పెళ్లి చూపుల్ని మీరు ఎలాగైనా సరే ఆపేయాల్సిందే అని చెప్పేసి అయితే గట్టిగా హెచ్చరిస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే నాకు తప్పుతుందా, ఆ వాయించు పెళ్లికి ఒప్పుకున్న తర్వాత భజానా వాయించడం తప్పుతుందా ఏంటా, ఇప్పుడు చూడు నా పరిస్థితి ఎలా వచ్చిందో, ఇంటి వరకు వచ్చిన వాళ్ళని ఎలా ఆపగలను, ఇప్పుడు నేను వీడితో పడలేకపోతున్నాను, ఇటు సైడ్ ఇంట్లో ఉన్న వాళ్ళతో పడలేకపోతున్నాను, ఇప్పుడు ఏం చెయ్యాలో ఏంటో అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో సౌండ్ వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వల్లి అయితే ఎక్కడి నుండో ఏదో సౌండ్ వస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ కిటికీలో నుంచి చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అమూల్య అయితే వల్లిని పిలుస్తూ ఉంటుంది. వదిన వదిన విశ్వక్ ఫోన్ చేస్తున్నాడు వదిన అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే నేను ఫోన్ లిఫ్ట్ చేయలేదని చెప్పి నీ ఫోన్కి చేసి నన్ను నాతో మాట్లాడాలి అనుకుంటున్నాడా, సరే ఇలా ఇవ్వు అని చెప్పేసి అయితే ఆ ఫోన్ను తీసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విశ్వక్ మాత్రం ఈ పెళ్లి చూపుల్ని ఆపకపోతే ఎలాగైనా సరే మా విషయంలో నువ్వే జోక్యం చేసుకున్నావు, ఇదంతా రాయబారం చేసింది నువ్వేనని చెప్పేస్తాను అని చెప్పి బెదిరిస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే నేను చూసుకుంటాను కదా, నువ్వు ఆగరా నాయన, నన్ను కంగారు పెట్టకరా బాబు అని చెప్పేసి అయితే ఫోన్ కట్ చేసేసి పెట్టేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి ఏం చెయ్యాలా ఎలాగ ఆపాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది.